ఉండే టాపిక్ ఏంటంటే, జీవితం చాలా చల్లగా ఉండే ప్రదేశం లాంటిది. ఈ ప్రదేశంలో చల్లగా ఉన్నంతసేపు మనం హాయిగా ఉంటాం. మనిషి జీవితంలో కూడా చెట్లు చేమలు కూడా చాలా కూల్గా ఉంటాయి. అదే వేడి వచ్చిందనుకో మనిషికి అదోలాగా వేడి తగలడం, ఇబ్బంది పడడం అన్నట్టు వస్తుంది. అలాగే వర్షం పడినా, ఏ అతిగా చలి వచ్చినా, అతిగా వర్షం వచ్చినా మనిషి లక్షణం ఏంటంటే మారిపోతుంటాయి. అలాగా ప్రకృతి రమణీయ మధ్యలో జరిగే ఈ సంఘర్షణల మధ్యలోని మనం మధ్యలో బతుకుతున్నాం. అలాగే చెట్టు చేమలు కూడా మనకు వింతగా ఉండి వెన్నెలనిస్తాయి, వెలుగునిస్తాయి, చీకటిస్తుంది, అలాగే సూర్యరశ్మిని ఇస్తాయి. చాలా క్రాంతులు కూడా ఇచ్చి చాలా రూపంలో కూడా అనేక రకాలుగా మనల్ని ఏర్పరుస్తుంది. ఇక్కడ చాలా చల్లదనాన్ని ఏర్పరిచే ప్రదేశం ఇది. ఈ ప్రదేశాల గురించి మనం చెప్పుకోకర్లేదు, చాలా బాగుంటుంది. మనం వింత వింతగా నడిచే నేల ఇది. ఈ నేల మీద మనం పుట్టింది మంచి అనేది చేయడానికి, చెడు అనేది చేయకుండా బతకడానికి. ఇక్కడ మంచి చెడులు మనకు మనమే ఏర్పరచుకోవాలి. భూమి మీద పుట్టించే వరకునే ఆయన వంతు, దేవుడైనా అమ్మైనా నాన్నైనా. తర్వాత మనం ఎలా బ్రతకాలనేది మన ఇష్టం. కానీ ఇక్కడ ఎలా బతుకుతున్నాం అనేది తర్వాత నువ్వు బతికి బ్రతుకుని బట్టి జీవితాన్ని నీకు పైన కిందైనా మళ్ళీ ఎలా ఇవ్వాలో జన్మ అనేది ఆయన నిర్ణయిస్తాడు. అందుకని దాన్ని బట్టి మనం నిర్ణయించుకునేది ఎలా చేయాలన్నది అలాగే చేయాలి. ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు లైఫ్. గొప్పగా జీవితాన్ని వెలగాలనుకుంటాం అందరూ. అందరికంటే గొప్పగా బతకాలి. ఏమీ లేకపోయినా హాయిగా ప్రకృతి రమణీయమైన చోట ఉంటూ చాలా అందమైన ఏరియాలో బతుకుతూ ఉండాలి. ఇలా ఉన్న చోట బాగుంటుంది. చాలా చక్కని చోట, చక్కటి ఏరియా ఇది. ఇంత అందమైన ఏరియా మధ్యలో బతకడం రాదు. ఈ ప్రకృతి మధ్యలో ఇలాంటి ఏరియాలో ఉండడం నాకు చాలా నేను చేసుకున్న వరం లాంటిది. దేవుడిచ్చిన గొప్ప వరం. ఈ సృష్టిలో అన్నిటికంటే మనం పుట్టించడమే దేవుడిచ్చిన గొప్ప వరం. ఆ పుట్టుకలో మంచి అనేది చెడు అనేది చేసుకుని జీవించడం నేర్చుకోవాలి. Hi friends.